శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ నెలలో మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, మరి ఈ కన్యారాశి వారికి ప్రస్తుతం కుజగ్రహ సంచారం లాభస్థానంలో చాలా అనుకూలంగా ఉండడం జరిగింది. సో అలాగే మరి ఇదే నెలలో సుమారుగా ఆరు ఏడు తారీఖుల మధ్యలో కుజుడు వక్రగమనం చెందడం జరిగింది. అది కూడా లాభస్థానంలో ఉండడం వల్ల జాతకుడికి ఏంటంటే ఒక డబల్ బెనిఫిట్ లాంటిది వస్తుంది. అటు వృత్తి సంబంధించిన విషయాలు యాక్టివేట్ అవుతాయి, అటు లాభస్థానానికి సంబంధించిన భావాలు కూడా యాక్టివేట్ అవుతాయి. ఈ కారణం వల్ల అనూహ్యంగా జాతకుడికి వృత్తిలో బాధ్యత పెరుగుతుంది, అదనపు బాధ్యతలు స్వీకరించవలసి ఉంటుంది. అలాగే మీ యొక్క ఆదాయం కూడా రెట్టింపు అయ్యే అవకాశం ఉండదు. సో కుజుడు ఈ కన్యారాశి వారికి అత్యంత పాపగ్రహం, తృతీయ అష్టమాధిపతిగా ఉండడం వల్ల చాలా వరకు ఈ రాశి వారిని ఏదో విధంగా ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని చాలా వరకు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. సుమారుగా నాలుగో స్థానంలో ఉంటే సొంత గృహం ఏర్పరచుకోవడానికి చాలా ఇబ్బంది పడవలసి ఉంటుంది. అలాగే సప్తమ భావంలో ఉంటే వివాహానికి సంబంధించినటువంటి సమస్యలు ఉంటాయి. అయితే లాభస్థానంలో ఉంటే మాత్రం ఏ గ్రహమైనా పదకొండవ భావంలోకి వస్తే అది జాతకుడి యొక్క కోరికలు కానీ అతను అనుకున్నవి కానీ లాభం చేకూర్చే విధంగా ఉంటాయి. అందుకనే సాధారణంగా అన్ని గ్రహాలు లాభస్థానంలో ఉండగా జన్మించాలని కోరుకుంటూ ఉంటారు. అదే పూర్వకాలం అలాగా అనుకునేవారు. బట్ ఏదైనా కుజుడు లాభస్థానం సంచారం వక్రగమనం అన్నది ఎక్కువ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందులో ముఖ్యంగా మరి కుజుడు కారకత్వాలైనటువంటి భూములు, వాటి మీద ఆదాయం పెరుగుతుంది, రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి, రక్త సంబంధీకులు అన్నదమ్ములు సహకరిస్తారు, వివాహానికి సంబంధించినటువంటి సమస్యలు సాల్వ్ అవుతాయి, భర్త లేదా మీకు భార్య ద్వారా రావాల్సినటువంటి ఆస్తులు కానీ సంపద కానీ రావడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా కుజుడు తన కారకత్వాల ద్వారా లాభాన్ని కలిగిస్తాడు. ఇంకోటి ఏంటంటే కుజుడు మూడో భావానికి కారకుడు. మూడో భావం అంటే మీలో ఉన్నటువంటి టాలెంటు, రచనా సామర్థ్యం, అలాగే కమ్యూనికేషన్సు, ఇవన్నీ కూడా మూడో భావంలో ఉంటాయి. అంటే ఎక్కడ ఎక్కువగా ఈ కన్యారాశిలో ఈ సినిమా పరిశ్రమ సంబంధించిన దాంట్లో చిన్న చిన్న వృత్తుల్లో ఉన్నవాళ్ళు, పాటలు రాసేవారు, మ్యూజిక్ డైరెక్టర్సు, మిమిక్రీ ఆర్టిస్టులు, కెమెరామ్యాన్లు ఎక్కువగా ఈ కన్యారాశిలో ఉంటారు. వాళ్ళకి ఈ సమయంలో వాళ్ళ టాలెంట్కు తగినటువంటి అవకాశం రావడం జరుగుతూ ఉంటుంది.
అలాగే అష్టమ భావం, అష్టమ భావం ఎప్పుడు కూడా రహస్యమైనది. మీలో ఎంత టాలెంట్ ఉన్నా కూడా అది ఒకేసారి గుర్తింపుకు రావడం జరుగుతుంటుంది. అంటే చాలా కాలం మీ యొక్క సామర్థ్యాన్ని, మీలో ఉన్నటువంటి టాలెంట్ని ఇతరులు ఉపయోగించుకుంటూ ఉంటారు. వాళ్ళు మీ మీ పేరు మీద వాళ్ళు ధనం సంపాదిస్తూ ఉంటారు. అంటే ఇటు ఒకేసారి ఈ అష్టమాధిపతి ఎప్పుడైతే లాభంలోకి వచ్చాడో మీలో ఉన్నటువంటి టాలెంట్కి ఒకేసారి గుర్తింపు వస్తుంది. ఎంతకాలంగా మీరు పడినటువంటి శ్రమకు తగిన ప్రతిఫలం కూడా ఈ కుజుడు లాభస్థానంలోకి రావడం వల్ల అనూహ్యంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఇన్సూరెన్స్ అవ్వచ్చు, చిట్ ఫండ్స్ అవ్వచ్చు, మీ పెద్దవాళ్ళు ఎవరన్నా కాలం చేయడం వల్ల వాళ్ళ సంపద మీకు అనుకోకుండా వచ్చే అవకాశం ఉంది. సో ఏదైనా భూముల ద్వారా కలిసి వస్తుంది. ఇది వరకు ఈ కన్యారాశి వారికి కుజుడు లాభస్థానంలో ఉన్నంత వరకు ఏ విధమైనటువంటి చికాకు వచ్చినా కూడా అది పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, ప్రభుత్వం వారు కానీ, అన్నదమ్ములు కానీ మీ యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి సిద్ధంగా ఉంటారు. దానికి అదనంగా మూడో స్థానంలో కూడా ప్రస్తుతం రాశ్యాధిపతి బుధుడు సంచరిస్తున్నాడు. బుధుడు కూడా వక్రగమనంలో ఉన్నాడు. అంటే వక్రగమనంలో ఉన్నప్పుడే బుధుడు అత్యంత బలవంతుడై చాలా వరకు స్వతంత్ర ఫలితాలను ఇవ్వడానికి కూడా కారణమవుతూ ఉంటాడు. అటువంటి బుధుడు మూడో స్థానంలో, దశమాధిపతిగా ఉన్నటువంటి బుధుడు మూడో స్థానంలో ఉంటూ వ్యయాధిపతి అయినటువంటి రవితో కలిసి ఉండడం వల్ల చాలా వరకు ఈ సమయంలో మీరు ఉద్యోగం మారడానికి ఎక్కువ సూచనలు కనబడుతున్నాయి. ఆ విధంగా మీరు ఇంతకాలంగా వేరే చోట వర్క్ చేస్తూ ఇప్పుడు వేరే చోటకి మారడం వల్ల, మీ వృత్తి వ్యవహారాలు మార్చడం వల్ల ఖచ్చితంగా గతంలో ఉన్నటువంటి ఆదాయం కన్నా రెట్టింపు ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. సో దానికి అనుగుణంగానే ఈ డిసెంబర్ పదిహేనో తారీఖు తర్వాత వ్యయాధిపతిగా ఉన్నటువంటి సూర్యుడు చతుర్థ భావంలో ప్రవేశిస్తాడు. అంటే మీరు చతుర్థ భావానికి సంబంధించినటువంటి భూములు కానీ, స్థిరాస్తులు కానీ, వాహనం కానీ వాటిల్లో పెట్టుబడి పెట్టడం కానీ, ఏవైనా గృహం కొనుక్కోవడానికి మీకు ఈ డిసెంబర్ పదిహేను తర్వాత సమయం అనుకూలిస్తుంది. అలాగే ప్రభుత్వ పథకాల ద్వారా మీకు గృహ గృహం రావచ్చు, లేదంటే ప్రభుత్వ రుణం ద్వారా అయినా మీరు ఏదన్నా గృహం లాంటిది కానీ స్థలం కానీ కొనుక్కునే అవకాశం ఉంది. అది విద్యార్థులకైతే వాళ్ళు ఏదైనా హాస్టల్లో చేరి చదువుకోవడం కానీ, లేదంటే వేరే రాష్ట్రం కానీ వేరే దేశం కానీ వెళ్ళి ఇతరుల గృహంలో స్టే చేసి కానీ మీరు విద్యని కొనసాగించడానికి కూడా ఈ వ్యయ స్థానంలో ఉన్నటువంటి రవి చతుర్థంలోకి రావడం వల్ల మరి సొంత గృహాన్ని, తల్లిదండ్రుల్ని వీడి వేరే ప్రాంతంలో మీరు విద్య కానీ ఉద్యోగం కానీ చేసుకోవడానికి అనుకూలించే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో మీరు ఏదైనా ఇల్లు మారాలనుకున్నా, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతంకి మారాలన్నా ఈ గ్రహస్థితి అనుకూలిస్తుంది. అలాగే పంచమంలో ఉన్నటువంటి శుక్ర భగవానుడు అటు వివాహ విషయాలు, అలాగే ప్రేమకు సంబంధించిన విషయాల్లో సక్సెస్ వచ్చే అవకాశం ఉంది. స్వస్తి. గ్రహాల యొక్క స్థితి పరిశీలించినప్పుడు ఏదైనా ఏ రాశి వారికైనా ఏ లగ్నం వారికైనా బాగా కష్టపెట్టాలన్నా సంతోషాన్ని ఇవ్వాలన్నా కూడా రెండు గ్రహాలు ప్రధానంగా ఉండడం జరుగుతుంది. అందులో ఏంటంటే ఒకటి కుజగ్రహం, ఒకటి శనిగ్రహం. ఈ రెండు గ్రహాలే జాతకుల యొక్క సమస్త ఇబ్బందులకి కారణమవుతుంటుంది. సో అలాగే ప్రతి నెలలో కూడా ఈ గ్రహాలకి సంబంధించినటువంటి కొన్ని పండగలు, పర్వదినాలు రావడం జరుగుతుంటుంది. ఆ సమయంలో ఆ గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వలన ఎక్కువ ఫలితాన్ని జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శని యొక్క అనుగ్రహం పొందడానికి అప్పుడప్పుడు వస్తున్నటువంటి ఈ శని త్రయోదశి చాలా ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంటుంది. అంటే ఆ శని త్రయోదశి నాడు విధి విధానంగా శనికి తైలాభిషేకం చేసుకొని పూజ చేసుకోవడం వల్ల గతంలో కన్నా ఎక్కువ మంచి ఫలితాన్ని శని భగవానుడు ఇవ్వగలుగుతూ ఉంటాడు. అటువంటి శని త్రయోదశి ఈ డిసెంబర్ నెల ఈ డిసెంబర్ నెల ఇరవై ఎనిమిదో తారీఖున రావడం జరుగుతుంది. ఆ రోజు శనివారం, అలాగే అనురాధ నక్షత్రం రావడం వల్ల ఆ రోజు కంపల్సరిగా మరి అసలు రాశితో సంబంధం లేకుండా అందరూ కూడా ఆ రోజు విధి విధానంగా శని భగవాన్ని తైలాభిషేకం చేసుకోవడం, అదే రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల మరి కంపల్సరిగా శని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. అలాగే కుజుని యొక్క అనుగ్రహం కోసం ఇదే డిసెంబర్ నెల ఏడో తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి రాబోతుంది. సో కుజగ్రహ అనుగ్రహం పొందాలంటే కంపల్సరిగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మరి కుజుని ద్వారా వచ్చే ఇబ్బందులు, ఒకటి వివాహం ఆలస్యం అవడం, వివాహంలో గొడవలు, విడాకుల సమస్యలు, సంతానం కలగకపోవడం, పిల్లలకి అనారోగ్యం, ఆర్థికపరమైన సమస్యలు, ఇవన్నిటికీ కూడా కుజుడే కారణమవుతుంటాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల కుజగ్రహ అనుగ్రహం పొందడం జరుగుతుంది. అటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఖచ్చితంగా విధి విధానంగా ఉపవాసం ఉండి అది ఆ సుబ్రహ్మణ్య స్వామికి వీలైన వారు అభిషేకాదులు నిర్వహించుకోవడం వల్ల, ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల కంపల్సరిగా ఈ రెండు గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా మరి ఈ రెండు కంపల్సరిగా పాటించండి. అలాగే చాలా వరకు ఈ నెలలో మీకు ఏ ఇష్టదైవాన్ని పూజించుకున్నా మంచి ఫలితం పొంది ఆ గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తూ స్వస్తి.